డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో అంబాజీపేట మండల కన్వీనర్ విత్తనాల శేఖర్ ఇంటి వద్ద ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో పాల్గొన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు చిర్ల జగ్గిరెడ్డి. మీడియా సమావేశంలో జగ్గిరెడ్డి మాట్లాడుతూ మెడికల్ కాలేజీలని ప్రైవేటు పరం చేయడం మీద మరి ఏదైతే ఒక ఉద్యమం నిన్న జరిగిందో దానికి కష్టపడి పోరాడినటువంటి పి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ గాని లేదా ఉన్నటువంటి నాయకులు, క్యాడర్ అందరినీ కూడా అభినందించడం జరుగుతుందన్నారు. ఈ మెడికల్ కాలేజీలు ప్రజల యొక్క ఆస్తులు ప్రజలకే దక్కాలనేటటువంటి ఒక ప్రతిపక్షం యొక్క వినతి కనీసం ఇక్కడ ఒక ఆర్డీఓ గారికి కానీ లేదా ఎంఆర్ఓ గారికి కానీ ఇవ్వడం కూడా కుదరదనే విధంగా ఇక్కడ ప్రతిపక్షాలు ఇక్కడ కోఆర్డినేటర్ మీద, మండల కన్వీనర్ల మీద, అదే విధంగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే మీద, ఇంకా ఉన్నటువంటి మరి కార్యకర్తల మీద చేసినటువంటి కార్యక్రమాన్ని ఖండిస్తున్నామన్నారు.
నిన్న రాష్ట్ర వ్యాప్తంగా మెడికల్ కాలేజీలని ప్రైవేట్ పరం చేయడం మీద మరి ఏదైతే ఒక ఉద్యమం నిన్న జరిగిందో దానికి కష్టపడి పోరాడినటువంటి మరి గన్నవరం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ గారు కానీ లేదా ఉన్నటువంటి నాయకులు, కేడర్ అందరినీ కూడా అభినందించడం జరుగుతోంది. అలాగే నిన్న ఏదైతే మరి పి గన్నవరం నియోజకవర్గంలో మరి ఏదైతే ప్రజలకు అవసరమైనటువంటి ఈ మెడికల్ కాలేజీలు ప్రజల యొక్క ఆస్తులు ప్రజలకే దక్కాలనేటువంటి ఒక ప్రతిపక్షం యొక్క వినతి కనీసం ఇక్కడ ఒక ఆర్డీఓ గారికి కానీ లేదా ఎంఆర్ఓ గారికి కానీ ఇవ్వడం కూడా కుదరదనే విధంగా ఇక్కడ ప్రతిపక్షాలు ఇక్కడ కోఆర్డినేటర్ మీద, మండల కన్వీనర్ల మీద, అదేవిధంగా ఉన్నటువంటి మాజీ ఎమ్మెల్యే గారి మీద, ఇంకా ఉన్నటువంటి మరి కార్యకర్తల మీద వారు చేసినటువంటి కార్యక్రమాల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే నాయకుల యొక్క బాధ్యత, ప్రతిపక్షాలు, అధికార పక్షం, ప్రతిపక్షం ప్రజల్లో పడుతున్న ఇబ్బందుల్ని ఒక విమర్శ రూపంలో చేస్తే దానికి ప్రభుత్వాలు సరి చేసుకుని అవసరమైతే తగినటువంటి పాలన అందించడం ప్రభుత్వం యొక్క బాధ్యత. అంతేగాని నిన్న ఏదైతే ఈ మెడికల్ కాలేజీ మీద ఒక రిప్రజెంటేషన్ ఇవ్వడానికి మరి కోఆర్డినేటర్ గారు కానీ ఇతరులు బయలుదేరి వెళ్తూ ఉంటే దానికి పోలీసులు వ్యవహరించినటువంటి తీరు, డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లాలో పోలీసులు వ్యవహరించిన తీరుని తీవ్రంగా మేము ఖండిస్తూ ఉన్నాం. ఎందుచేతంటే వారిని ఆపడం తప్పు కాదు, కానీ వారు వెళుతూ ఉంటే ఇక్కడ ఉన్నటువంటి కోఆర్డినేటర్ గారి యొక్క సెల్ ఫోన్ సైతం లాగేసుకుని సాయంత్రం మళ్ళీ మీ ఇష్టానుసారంగా మీరు ఇవ్వడం అంటే నేను ఇక్కడ ఉన్నటువంటి జిల్లా ఎస్పీ గారిని, పోలీస్ యంత్రాంగాన్ని అందరినీ కూడా అడుగుతున్నా, ఏ చట్టంలో మీకే అధికారం కల్పించారో అని అడుగుతున్నాను. ఒక కోఆర్డినేటర్ యొక్క సెల్ ఫోన్ కూడా లాగేసుకుని అతన్ని నిర్బంధించి మరి మీ ఇష్టానుసారంగా మీరు ఆ సెల్ ఫోన్ మళ్ళీ సాయంత్రం పంపించడం అంటే ఇంత దుర్మార్గమైనటువంటి పాలన ఇంకెక్కడైనా ఉంటుందా నారా చంద్రబాబు నాయుడు గారు? ఈ రోజున ఏదైతే మీరు మీ యొక్క తాబేదారులకి ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ప్రభుత్వం ద్వారా వైద్యం అందాల్సినటువంటి కాలేజీలని ఈ రోజు నీ తాబేదారులకి అమ్మేసుకునేటువంటి కార్యక్రమం నువ్వు చేస్తూ ఉంటే, దాన్ని ప్రజల పక్షాన నుండి పోరాటం చేస్తూ ఉంటే వాటిని నువ్వు ఈ రకంగా కబంధ హస్తాలతో తొక్కాలనేటువంటి ఆలోచన ఎంతవరకు సవ్వని అడుగుతున్నాను. అలాగే ముఖ్యంగా ఇక్కడ ఏదైతే ఒక విమర్శ కూడా ఏదో వచ్చింది, అధికార పక్షం ప్రతిపక్షాలు విమర్శలు చేసుకుంటారు, వీళ్ళకేం ఆస్తి తగాదాలు కాదు, ఎవరైనా గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి, అందులో ఎవరు తప్పైనా నేను దాన్ని ఏం సమర్థించట్లా. కానీ ఇక్కడ ఉన్నటువంటి నాయకులు మరి ఏదైతే ఈ రోజున నిన్న కోఆర్డినేటర్ గారు కానీ మొన్న మాట్లాడినటువంటి మాట కూడా ఏదైతే ఆరోగ్యశ్రీని ఈ యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు నిర్వీర్యం చేస్తున్నాడనేటువంటి మాట మాట్లాడారో, లేదా సీఎం రిలీఫ్ ఫండ్లో కొంత అవినీతి జరిగిందనే మాట మాట్లాడారో, మరి దాన్ని వాళ్ళు మేము కూడా అడుగుతున్నాం. ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా నారా చంద్రబాబు నాయుడు గారు మరి జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలో ఆరోగ్యశ్రీ ఏ రకంగా ఉంది, ఈ రోజున మీరు దశల వారీగా ఈ ఆరోగ్యశ్రీ కార్యక్రమాన్ని మీరు మరి నిర్వీర్యం చేస్తున్నటువంటి మాట వాస్తవం కాదా నారా చంద్రబాబు నాయుడు గారు అని అడుగుతున్నాం. ఈ రోజున ఏదైతే ఆరోగ్యశ్రీ ద్వారా సుమారు 3250కి సంబంధించిన ప్రొసీజర్లు హాస్పిటల్లో ఉచితంగా చేసేవారు. ఈ రోజున్న పరిస్థితిలో ఏ పేదవాడు హాస్పిటల్కి వెళ్ళినా ఆరోగ్యశ్రీకి ప్రభుత్వం డబ్బు కట్టట్లేదు కాబట్టి మీరు డబ్బు కట్టి చేయించుకోవాలని ఉచితంగా అయ్యేటువంటి సేవను కూడా ఈ రోజున మరి హాస్పిటల్లో డబ్బులు కట్టించుకుంటున్న మాట వాస్తవం కాదని అడుగుతున్నాం. అలాగే గతంలో మరి ఏదైతే ఎవరైతే ఉన్నటువంటి మరి ఈ పక్షవాతం వచ్చినటువంటి వాళ్ళు, మరి పక్షవాతం వచ్చినటువంటి వారికి మరి ఆరోగ్య ఆసరా ద్వారా జగన్మోహన్ రెడ్డి గారు నెలకు 5,000 రూపాయలు చొప్పున 6 నెలలకి 30,000 రూపాయలు సాయం చేసేవారు. ఇవాళ మీరు అది చేస్తున్నారా అని అడుగుతున్నాం. అలాగే ఇన్ని ప్రొసీజర్లు అన్నీ కూడా ఆపేసి ఒకవైపున సుమారు 2,500 కోట్ల రూపాయలు ప్రభుత్వ హాస్పిటల్కి రావాల్సిన డబ్బుల్ని కావాలని ఆపేసి దశల వారీగా దీన్ని నిర్వీర్యం చేయడం కోసం, రెండోది ఏదైతే ఇప్పటివరకు కానరానటువంటి ఇన్సూరెన్స్ అందరికీ చేసేస్తున్నానని చెప్పి దాన్ని ప్రొసీజర్లు కూడా తగ్గించేసేటువంటి కార్యక్రమం నారా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్న మాట వాస్తవమా కాదని అడుగుతున్నాం. ఇవాళ ప్రజలంతా కూడా హాస్పిటల్కి వెళ్ళి వారికి అక్కడ ఆరోగ్యశ్రీ డబ్బులు ప్రభుత్వం కట్టట్లేదు కాబట్టి మీరు డబ్బులు కట్టి చేయించుకోండి అని చెబుతూ ఉంటే వారు ఈ రోజున అప్పుల పాలైపోతున్న మాట వాస్తవం కాదా ఈ రాష్ట్రంలో? మరి అటువంటి వారు మీకు కావలసిన వారికి ఎవరైతే తెలుగుదేశం పార్టీ సభ్యత్వం ఉన్న వారికో లేకపోతే 1-2 ఎవరికైనా చేసి మీరు వాటినే ఈరోజు ఉన్నటువంటి ఎమ్మెల్యేలందరూ కూడా ఏదో మేము సీఎం రిలీఫ్ ఫండ్ ఇంతమంది తెచ్చేసామని చెప్తున్నారు. మీరు ఉచితంగా చేసిన ఆరోగ్యశ్రీని మీరు నిర్వీర్యం చేస్తూ మీరు కేవలం ఏదో పత్రికాముఖంగా హడావిడి చేయడానికి మాత్రమే ఇవాళ ఆరోగ్యశ్రీ అనేటువంటి దాన్ని కొద్దిగా కంటి తుడుపు చర్యగా చేస్తూ మీరు మీ యొక్క పప్పం గడుపుకుంటున్నారని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం. మీరు ఈరోజు చిత్తశుద్ధితో ఏ ప్రభుత్వమైనా కూడు గుడ్డ నీడ అనేటువంటి విషయాలు ఉంటాయి. అటువంటి సందర్భంలో వైద్యం కూడా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా 55,000 మందికి ఈరోజు ఉద్యోగాలు ఒక మెడికల్ డిపార్ట్మెంట్లోనే కల్పించిన సంగతి ఇవాళ గుర్తు చేస్తూ ఉన్నాం. మరి ఇన్ని కార్యక్రమాలు జగన్మోహన్ రెడ్డి గారు చేసినప్పుడు ఇవాళ ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఆయనంటే డబ్బు ఉన్నటువంటి వాడు, ఇవాళ ప్రజలకు ఉపయోగపడుతున్న ఆరోగ్యశ్రీ హాస్పిటళ్ళకి మీరు బిల్లులు కట్టకుండా ఇవాళ పేదల మీద మీరు కక్ష సాధించడం వాస్తవం అవునా కాదా అని ఇక్కడ కోఆర్డినేటర్ నాయకులే కాదు మేము కూడా అడుగుతున్నాం. అలాగని ఇక్కడ ఏదైతే ఇచ్చిపుచ్చుకునే గౌరవాల్లో గివ్ అండ్ టేక్ రెస్పెక్ట్ అంటారు, ఆ రకంగా ఎవరైనా గౌరవం ఇచ్చిపుచ్చుకోవాలి, దాంట్లో నేను విభేదించట్లా. కానీ ఆరోగ్యశ్రీ విషయంలో ఈ రాష్ట్రంలో నారా చంద్రబాబు నాయుడు గారు కానీ ఈ తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అలాగే ఈ రోజున చాలా నిన్న కొన్ని సామూహిక గృహప్రవేశాలు అనే కార్యక్రమం మేము చూసాం. ఎక్కడా సామూహిక గృహప్రవేశాలు చేసింది ఏమీ లేదు. ముఖ్యంగా నారా చంద్రబాబు నాయుడు గారు గడిచిన 17 నెలల్లో మీరు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది కాలనీ డబ్బు ఇచ్చారో, ఎంతమందికి ఇళ్ల స్థలాలు ఇచ్చారో పత్రికాముఖంగా మరి బయట పెట్టమని అడుగుతున్నాం. ఆ రోజు జగన్ గారు ఇచ్చినటువంటి ఏదైతే ఈ రాష్ట్ర వ్యాప్తంగా 32 లక్షల మంది ఆడపడుచులకి ఇళ్ల పట్టాలు ఇచ్చాడో వాటిలో ఎవరైనా ఇల్లు కట్టుకుంటే పిలవన పేరంటానికి తయారవుతున్నారు ఇవాళ ఉన్నటువంటి శాసనసభ్యులు కానీ పచ్చొక్క నేతలు అని చెప్పి సందర్భంగా మనం చేస్తూ ఉన్నాం. ఏ జగన్మోహన్ గారు ఇచ్చిన స్థలాల్లో వాళ్ళు పాపం కష్టపడి ఇల్లు కట్టుకుంటే ఇవాళ అక్కడికి వెళ్ళి నుంచుని ఫోటోలు దిగి దాన్ని సామూహిక గృహప్రవేశాలు మేము చేసేసామని చెప్పుకోవడానికి మీకు సిగ్గేయట్లేదా అని చెప్పి సందర్భంగా మేము అడుగుతున్నాం. మరి అలాగే మరి వాటితోనే సరిపెట్టకుండా మరి ఏదైతే ఇవాళ నిన్న ఏదో కార్యక్రమం పెట్టారు యూనిట్ ఇన్ఛార్జీలని, తెలుగుదేశం పార్టీ యూనిట్ ఇన్ఛార్జీలు ప్రజలందరూ మేల్కోవాలని చెప్పి సందర్భంగా నేను మనవి చేస్తూ ఉన్నా. ఎప్పుడైనా చూడండి, కొన్ని కొన్ని వాటిలో దొంగలు పడతారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పి పోలీసులు హెచ్చరికలు జారీ చేస్తూ ఉంటారు. అట్లాగే ఈ రోజున రాష్ట్రంలో దొంగలు పడ్డారన్న చందంగా ఒకవైపున మెడికల్ కాలేజీలు అమ్మేసి, ఒకవైపున ఉన్నటువంటి రాష్ట్రంలో ఉన్నటువంటి స్థలాలు అమ్మేసి ఇవాళ ఇవి సరిపోదన్నట్టు మళ్ళీ ఎవరైతే పాత జన్మభూమి కమిటీ మెంబర్లు ఉన్నారో వారిని మళ్ళీ పేరు మార్చి, చంద్రబాబు నాయుడు గారి యొక్క నైజం పేరు మార్చి మళ్ళీ దండుకోవడానికి జన్మభూమి కమిటీ మెంబర్లు అని చెప్పి ప్రమాణ స్వీకారాలు చేయించిన విషయం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చిన విధంగా 32 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాడు, మీరు ఎంతమంది ఇస్తారో ఇవ్వండి. అంతేగాని జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చేటువంటి ఇళ్ల స్థలాలు, జగన్మోహన్ రెడ్డి గారి టైంలో శాంక్షన్ అయినటువంటి ఇళ్ళు ఈ రోజున్న ప్రజానీకం అప్పులు చేసి కట్టుకుంటే అక్కడికి వెళ్ళి మేము తగుదనమ్మా పిలవని పేరంటానికి ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు వెళ్ళి ఫోటోలు తీయించుకునే తతంగం ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అలాగే ఇళ్ల